Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం ఎన్ జనార్థన్ రెడ్డి కమిటీ నైన్టీన్ నైంటీ వన్ గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ కమిటీ ఏంటి? ఎన్ జనార్థన్ రెడ్డి కమిటీ nineteen ninety one. Acharya Ramamurthy committee సిఫార్సులను పరిశీలించి మరియు నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఎన్పిఈని సమీక్షించి తగు మార్పులు సూచించమని నేదురుపల్లి జనార్దన్ రెడ్డి అధ్యక్షత, వీళ్ళ వైఫ్ ఎవరంటే రాజ్యలక్ష్మి, ఎడ్యుకేషన్ మినిస్టర్. ఈ నేదురుపల్లి జనార్దన్ రెడ్డి అధ్యక్షతన నైన్టీన్ నైంటీ వన్లో కేంద్ర ప్రభుత్వం ఈ కమిటీని నియమించింది. యాక్చువల్లీ ఆచార్య రామమూర్తి కమిటీని ఎందుకు నియమించింది అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఎన్పిలోని అది సూచించినటువంటి సిఫార్సులను సమీక్షించమని చేసిన కమిటీ ఆచార్య రామమూర్తి కమిటీ. ఇప్పుడు ఎన్ జనార్దన్ కమిటీ ఎందుకు? ఈ రెండు కమిటీలను సమీక్షించి తగిన సిఫారసులు చేయమని సూచించిన కమిటీ ఏంటంటే ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ. ఇక్కడ చూడండి, కమిటీస్ తర్వాత కమిటీస్ వస్తున్నాయి. అంటే ఒక కమిటీ చేసినటువంటి సిఫార్సులను పరిశీలించడానికి తర్వాత వచ్చినటువంటి కమిషన్ అనేది యూజ్ అవుతుంది. అలాగే ఒక ఒక కమిటీని బేస్ చేసుకొని ఇంకొక కమిటీ కొన్ని కొన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా మంచి మంచి సూచనలు చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో మీరు చదివేటప్పుడు ఈ కమిటీస్ అన్నీ లైన్గా ఒక దగ్గర రాసుకోండి. ఏ కమిటీ తర్వాత ఏ కమిటీ వచ్చింది, ఏ కమిటీని సిఫారసు చేయడానికి ఏ కమిటీని నియమించాల్సి వస్తుంది, ఆ కమిటీని నియమించిన సంవత్సరం, ఆ కమిటీ యొక్క చైర్పర్సన్, ఆ చైర్పర్సన్ ఆ కమిటీలో చైర్పర్సన్గా ఉన్నప్పుడు దానికన్నా ముందు ఏ జాబ్లో ఉండేవారు, అంటే ఏ వృత్తిలో ఉండేవారు, ఏ పని చేసేవారు, సో లేదంటే ఏ యూనివర్సిటీకి చెందినవారు, అలాంటి పాయింట్స్ అన్ని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. చూడండి, ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ యొక్క సిఫారసులు. ఇరవై ఒకటో శతాబ్దంలోకి అడుగుపెట్టక ముందే దేశంలోని ప్రతి వ్యక్తి అక్షరాస్యులు కావాలి. ఇక్కడ మనం ఏం చెప్పిండు, నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఎన్ఈపిలో ఇరవై ఒకటో శతాబ్దంలోని సవాళ్ళను ఎదుర్కొనేలాగా మన దేశం యొక్క విద్యా విధానం ఉండాలి అని చెప్పారు. ఇక్కడ ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ ఏం చెప్తుంది అంటే మనం ఇరవై ఒక శతాబ్దంలోకి అడుగు పెట్టడానికే మ్యాక్సిమం అందరూ కూడా అక్షరాస్యులు అయి ఉండాలి అని చెప్తుంది. అక్షరాస్యులు అని ఎవరిని అంటారు? ఏడు సంవత్సరాల పైబడి ఎవరైతే రాయడం చదవడం వస్తుందో వాళ్ళు అక్షరాస్యులుగా పరిగణించబడతారు. ఒక్కొక్కసారి క్వశ్చన్ ఇలా ఇలా కూడా అడగవచ్చు, ఏంటంటే అక్షరాస్యులుగా పరిగణించబడాలంటే వాళ్ళ కనీస వయసు ఎంత? ఏడు సంవత్సరాలు. ఇప్పుడు ఐదు సంవత్సరాల బాలుని తీసుకొని రాయడం చదవడం వస్తలేదు, నిరక్షరాస్యులు అనడానికి వీల్లేదు. అంటే మినిమం ఏజ్ ఎంత మనకి? సెవెన్ ఇయర్స్. ఏడు సంవత్సరాల నుండి రాయడం చదవడం వచ్చినటువంటి వాళ్ళని అక్షరాస్యులుగా పరిగణిస్తారు. అక్షరాస్యత దినోత్సవం ఎప్పుడు? September eighth. ఆవాసంలో వన్ కిలోమీటర్ పరిధిలోనే ప్రాథమిక పాఠశాల ఉండేలా చర్యలు తీసుకోవాలి. అంటే మనం నివసించే ప్రదేశంలో అంటే ప్రతి గ్రామంలో ఒక్క కిలోమీటర్ పరిధిలోనే ఒక ప్రాథమిక పాఠశాలలు అయితే ఉండాలి. నెక్స్ట్, ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాల నిష్పత్తి ఫోర్ ఇస్ట్ వన్ నుండి టూ ఇస్ట్ వన్కి పెంచాలి. అంటే మీరు అనుకోవచ్చు ఫోర్ ఇస్ట్ వన్ కన్నా టూ ఇస్ట్ వన్ తక్కువ కదా ఎట్లా అని. ఎట్లా అంటే ఇక్కడ ప్రాథమిక స్కూళ్ళు నాలుగు ఉంటే ప్రాథమిక స్కూళ్ళు ప్రాథమిక ఉన్నత స్కూల్స్ ఒకటి ఉన్నాయట. అంటే నాలుగు ప్రైమరీ ఉంటే అప్పర్ ప్రైమరీ వన్ ఉన్నాయి. అట్లా కాకుండా వీటి సంఖ్యను పెంచాలి. అంటే ప్రతి రెండు ప్రాథమిక పాఠశాలలకి ఒక ప్రాథమికోన్నత పాఠశాల ఉండేలాగా పెంచాలన్నమాట. అలా స్కూళ్ళ సంఖ్యను పెంచాలి అని తెలియజేసినటువంటి కమిటీ ఏదంటే ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ. అంటే ప్రాథమిక మరియు ప్రాథమికోన్నత పాఠశాలల నిష్పత్తిని పెంచాలి అని తెలియజేసినటువంటి కమిటీ ఏంటి? జనార్దన్ రెడ్డి కమిటీ. అలాగే ప్రాథమిక పాఠశాల వన్ కిలోమీటర్ పరిధి లోపే ఉండాలని తెలియజేసిన కమిటీ కూడా ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ. నెక్స్ట్ ఓబీబీ పథకాన్ని అంటే ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ పథకాన్ని ఉన్నత ప్రాథమిక పాఠశాల స్థాయికి విస్తరించాలి. ఇక నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఎన్పీలో ఏం చెప్పిండు? పాఠశాల యొక్క మౌలిక పరిస్థితులను మెరుగుపరచడానికి ఓబీబీ పథకాన్ని ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పిండు. కానీ ఈ ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీలో ఓబీబీ పథకాన్ని ఉన్నత కమ ప్రాథమిక పాఠశాల స్థాయికి విస్తరించాలి అని చెప్తున్నాడు. స్కూల్ కాంప్లెక్స్లను ఏర్పాటు చేసి ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇవ్వడంతో పాటుగా విద్యా లక్ష్యాలను గురించి చర్చించాలి. ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏం చెప్పింది? ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇవ్వాలి అని చెప్పింది. ఇక్కడ ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ ఏం చెప్తుంది? వృత్యంతర శిక్షణ ఇవ్వాలి. ఇక్కడ స్కూల్ కాంప్లెక్స్లను ఏర్పాటు చేసి ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇవ్వడంతో పాటు విద్యా లక్ష్యాలను అంటే ఎయిమ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ని కూడా చర్చించాలి అని చెప్పడం జరిగింది. ఎడ్యుకేషన్ ట్రిబ్యునల్స్ని స్థాపించి విద్యారంగ సమస్యలకు సత్వర పరిష్కారం లభించేలా చేయాలి. అంటే ఇప్పుడు విద్యారంగానికి సంబంధించినటువంటి ఎన్న ఎలాంటి సమస్యలను వస్తే మనం కోర్టుకు వెళ్తే చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కేసెస్ ఉంటాయి కాబట్టి మన కేసు రావడానికి చాలా టైం పడుతుంది. సో అలా అని కాకుండా విద్యారంగ సమస్యల కోసం సత్వర పరిష్కారం కోసం వీటి కోసం అంటూ ఒక సపరేట్గా ఎడ్యుకేషనల్ ట్రిబ్యునల్స్ని ఏర్పాటు చేయాలని తెలియజేసినటువంటి కమిటీ ఏంటంటే ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ. గుర్తుంటు గుర్తుంచుకోండి, ఎడ్యుకేషనల్ ట్రిబ్యునల్స్ని స్థాపించాలని తెలియజేసినటువంటి కమిటీ ఏంటంటే ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ నైన్టీన్ నైంటీ వన్. యూజీసీలకి ప్రాంతీయ కార్యాలయాలను కూడా ఏర్పాటు చేయాలి అని తెలియజేసినటువంటి కమిటీ ఏంటంటే ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ. యాక్చువల్గా ఈ యూజీసీలని విశ్వవిద్యాలయాలను సమన్వయం చేయడానికి యూజీసీలను ఏర్పాటు చేయాలి అని చెప్పినటువంటి కమిటీ ఏంటంటే సార్జాంట్ కమిటీ. ఈ ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ ఏం చెప్తుంది? ఈ యూజీసీలకి కూడా ప్రాంతీయ కార్యాలయాలను ఏర్పాటు చేయాలంట. అంటే హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంటే సరిపోదు, మనకు రీజనల్ ఆఫీసెస్ కూడా ఉండాలి అని తెలియజేయని కమిటీ ఏంటంటే ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ. అంటే సీలను స్థాపించాలని చెప్పిందేమో సార్జెంట్ కమిటీ, యూజీసీలకి ప్రాంతీయ కార్యాలయాలు ఉండాలి అని తెలియజేసినటువంటి committee N Janardhan Reddy committee. Thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel Enlighten Amulya. Thank you.